అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్-2 14వ భాగం. రచయిత కన్నమ్మ గారు. ఇద్దరి మధ్య ఎలాంటి మాటలు లేవు. ధీరజ్కి ఏం మాట్లాడాలో తెలియడం లేదు. దివికి ఏమో చలి వల్ల మాటలు రావడం లేదు. హాస్టల్ రాగానే ధీరజ్ దివి వైపు చూస్తూ ఫాస్ట్గా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో. అండ్ ఇంకో విషయం, ఇంకోసారి ఇలా నైట్ ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకు. నీకంతగా వెళ్ళాలనిపిస్తే నాకు చెప్పు, నేను తీసుకుని వెళ్తానని అంటాడు. దివి అలాగే అని తలూపుతుంది. ధీరజ్ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి ఓకే ఇంకా వెళ్ళానంటాడు. దివి నువ్వు కూడా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో, నా వల్ల నీ డ్రెస్ కూడా తడిగా అయ్యింది కదా అని అంటుంది. ధీరజ్ సరే అని అంటూ తలూపి తను అక్కడి నుంచి లోపలికి వెళ్ళగానే ఇతను ఇంటికి బయలుదేరుతాడు. దివి రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని హాయిగా పడుకుంటుంది. కానీ ఇంటికి వెళ్ళిన ధీరజ్ డ్రెస్ చేంజ్ చేసుకొని పడుకుందామని కళ్ళు మూసుకున్నా అతనికి నిద్ర పట్టడం లేదు. దివి రూపమే గుర్తుకొస్తూ ఉంటుంది. కళ్ళు మూసుకుంటే చాలు దివి అతని ఎదురుగా అతనినే చూస్తూ ఉన్నట్టు అనిపించి అతనికి నిద్ర పట్టడం లేదు. కష్టంగా ఎప్పటికో నిద్రపోయాడు. మనుకి విక్రమ్ ఎక్స్ప్రెషన్ ఏంటనేది అర్థం కాక తన బ్రదర్స్కి ఎలా ఇన్ఫార్మ్ చేయాలో తెలియక తికమక పడుతూ తినేసి రూమ్లోకి వెళ్తుంది. మను తన అన్నయ్యలకు ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ ఉండగా అజిత ఏం ఆలోచిస్తున్నావు వదినా అని అడుగుతుంది. అన్నయ్య ఇంకా చిన్న ఇద్దరు రేసింగ్కి వెళ్ళారు కదా, అది డాడీకి తెలిసిపోయింది. ఇప్పుడు డాడీ రియాక్షన్ ఏంటనేది నాకు అర్థం కావడం లేదు. వాళ్ళకి ఏమని చెప్పాలి అని ఆలోచిస్తున్నానంటుంది మను. అంతగా ఆలోచించడం ఎందుకు వదినా, జస్ట్ మామయ్యకి తెలిసిందని చెప్పండి, ఏ పరిస్థితి అయినా వాళ్ళు మేనేజ్ చేసుకుంటారులే అని అంటుంది అజిత. హా అని వాళ్ళిద్దరికి మెసేజ్ చేస్తుంది. అజిత పడుకోవడం చూసి చిన్నారి అని పిలుస్తుంది. అజిత హా అని మను వైపు చూస్తుంది. మీ అన్నయ్య ఎందుకు ఎప్పుడు సీరియస్గా మొహం పెట్టినట్టుంటాడు? మొన్న ఇంటికి వచ్చినప్పుడు చూశాను, ఈరోజు ఆఫీస్లో చూశానని అంటుంది మను. అన్నయ్య అంతే వదిన, ఎవరితో కలవడు, ఎవరితో ఎక్కువగా మాట్లాడు, ఎప్పుడూ సీరియస్ ఫేస్ పెట్టుకునే ఉంటాడు. కానీ నన్ను డాడీని చాలా కేరింగ్గా చూసుకుంటాడు. నాకేం కావాలన్నా నేను అడగకముందే తెచ్చిపెడతాడని అంటుంది అజిత. మను ఇంట్రెస్టింగ్ అని అనుకుంటుంది. ఓకే వదిన, నాకు నిద్ర వస్తోంది, పడుకుంటాను, గుడ్ నైట్ అని చెప్పేసి పడుకుంటుంది చిన్నారి. ఏంటి నేను ఇతని గురించి ఇంతలా ఆలోచిస్తున్నాను, కొంపతీసి నాకు నచ్చాడా ఏంటి? అమ్మో వద్దు, ఇలాంటి బోరింగ్ క్యాండిడేట్తో లైఫ్ చిల్ అనిపించదని అనుకుంటూ పడుకుంటుంది మను. ఎప్పుడో డిన్నర్ కోసం అని హర్ష నిద్రలేపితే మత్తుగా లేచింది అద్దు. అద్దు అప్పుడెప్పుడో పడుకున్నావులే, మీ డాడీ నీ కోసం వెయిట్ చేస్తున్నారని అంటుంది హర్ష. ఆ అని అంటూ లేస్తుంది అద్దు. ఏంటి రోజు ఇంతలా నిద్రపోయావని అడుగుతుంది హర్ష. అద్దుకు అప్పుడు గుర్తొస్తుంది తను మార్నింగ్ ఇంటర్వ్యూకి వెళ్ళడం, సెలెక్ట్ అవ్వడం, అద్విక్ తనని డ్రాప్ చేస్తాను అనడం. నన్ను ఇంటికి ఎవరు తీసుకొచ్చారు మమ్మీ అని అడుగుతుంది అద్దు. కన్నయ్య తీసుకొచ్చాడు, నువ్వు పడుకుని ఉంటే నిన్ను డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని ఎత్తుకొని తీసుకొచ్చి ఇక్కడ పడుకోబెట్టాడని అంటుంది హర్ష. అద్దు ఆశ్చర్యంగా, అంటే బావ నన్ను ఎత్తుకొని తీసుకొచ్చాడా అని అడుగుతుంది. హా అవును అని నార్మల్గా అంటుంది హర్ష. మమ్మీ ఏంటి ఇంత నార్మల్గా చెప్తోంది, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ఎత్తుకొని తీసుకురావడం పెద్ద విషయం కాదా అని అనుకుంటూ, ఓ బావ గురించి నీకు తెలుసు కదా, అందుకే పెద్దగా పట్టించుకోవడం లేదేమో అని అనుకుని, సరే 5 మినిట్స్ ఆగు, ఫేస్ వాష్ చేసుకుని వస్తానని అంటుంది అద్దు. హర్ష త్వరగా రా అని చెప్పేసి వెళ్ళిపోతుంది. అద్దు ఫేస్ వాష్ చేసుకుని కిట్టు తన కోసం వెయిట్ చేస్తూ ఉంటే వెళ్ళి తినేసి రూమ్లోకి వచ్చి ఫోన్ ముందు పెట్టుకుని బావకు thanks చెప్పాలి, ఫోన్ చేయాలా వద్దా అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే తన ఫోన్ రింగ్ అవడంతో ఎవరు అని చూస్తుంది.
అద్విక్ కాల్ చేయడం చూసి షాక్ అవుతుంది. ఏంటి బావకి నేను తలుచుకుంటున్నాను తెలిసిపోతుందా? ఎప్పుడు నేను కాల్ చేయాలని అనుకున్న టైంలో బావని నాకు కాల్ చేస్తాడని అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసింది అద్దు. అద్విక్ హలో అద్దు అని ప్రేమగా పిలిచాడు. ఆ పిలుపుతో ప్రేమని ఆస్వాదిస్తూ, బావా నువ్విలా ప్రేమగా పిలుస్తుంటే నాకు తెలియకుండానే నేను నీ ప్రేమను పొందాలనుకుంటున్నాను. ప్లీజ్ బావా, అలా పిలిచి ప్రతిసారి నీ ప్రేమ నాకు దక్కదని గుర్తు చేయకని అనుకుంటూ హా బావా అని అంటుంది. అద్విక్ నిన్ను డ్రాప్ చేసినప్పుడు నా చైన్ నీ డ్రెస్కి చిక్కుకుంది, తీయడం కుదరలేదు, అందుకే నీ మెడలో వేసాను, చూసుకున్నావా అని అడుగుతాడు. అద్దు అప్పుడే తన మెడలో ఉన్న చైన్ చూసుకొని ఆ బావా ఉంది అని అంటుంది. ఆ అదే చూసుకున్నావా లేదో అనుకుని కాల్ చేశాను, అది నా ఫేవరెట్ అని నీకు తెలుసు కదా, అది ఎవరికీ ఇవ్వనని అంటాడు. తెలుసు బావా, నేను తీసి జాగ్రత్తగా పెడతానులే అంటుంది. అయ్యో తీయడం ఎందుకు, ఉందని అద్దు, నీ దగ్గరే కదా ఉంది, నీ మనసును తాకుతూ ఉంటుందని. ఎలాగో నాకు ఇప్పట్లో తాకే అదృష్టం లేదు కదా మెల్లగా అంటాడు అద్విక్. అద్దుకి అద్విక్ చెప్పింది అర్థం కాక ఏమంటున్నావు బావా అని అయోమయంగా అడుగుతుంది. తింగర బుచ్చి ఇంత క్లియర్గా చెప్పాక కూడా దీనికి అర్థం కాలేదు, ఎలా వేగాలో ఏంటో అని మనసులో అనుకుని ఏం లేదద్దు అని అంటాడు. అని thanks బావా అంటుంది అద్దు. Thanks ఎందుకు అద్దు అని అడుగుతాడు అద్విక్. నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసినందుకు, అలానే నా నిద్ర డిస్టర్బ్ చేయకుండా నన్ను పడుకోబెట్టావు కదా అని అంటుంది. అయితే దానికి thanks చెప్పాలా అని అంటాడు అద్విక్. చెప్పాలి కదా బావా అని అంటుంది. సరే నువ్వు అంతగా thanks చెప్పాలని అంటున్నావు కాబట్టి నాకు కానీ నాకు thanks చెప్పే విధానం ఇది కాదు కదా అని అంటాడు. మరి ఇంకెలా చెప్పాలి బావా అని అడుగుతుంది అద్దు. ఊపిరి ఆడకుండా చేస్తూ thanks చెప్పాలని హస్కీ వాయిస్తో అంటాడు అద్విక్. అద్దు తల గోక్కుంటూ బావా నువ్వు మాట్లాడేది అసలు నాకేమీ అర్థం కావట్లేదు అని అంటుంది. అద్విక్ ఫోన్ తలకు కొట్టుకుంటూ దీన్ని ఎక్కడైనా మ్యూజియంలో పెట్టాలని అనుకుని ఏం లేదద్దు, ఇలా ఫోన్లో చెప్పకుండా డైరెక్ట్గా చెప్తే కరెక్ట్గా ఉంటుంది కదా అని అంటున్నా అంటాడు. ఓ అంతే కదా బావా, కలిసినప్పుడు చెప్తానులే అని అంటుంది. అద్విక్ ఈ తిక్కల దాంతో మాట్లాడడం కష్టం, ఏం అర్థం చేసుకోదనుకొని ఆ సరే బాయ్ అని అంటాడు. ఆ బావా బాయ్ అని అంటుంది అద్దు. అద్దు ఫోన్ వైపు చూస్తూ బావ నాతో ఎంత బాగా మాట్లాడతాడు, కానీ బావ స్పర్శ నాకు భయం కలిగిస్తుంది. ఈరోజు బావనను హక్ చేసుకున్నప్పుడు కూడా నాకు లోపల వణుకొచ్చింది. నేను బావని ఆ రాత్రి స్పర్శ ఎంతగా మర్చిపోయి హ్యాపీగా ఫీల్ అవ్వాలనుకున్నా నా వల్ల ఎందుకు కావడం లేదని అనుకుంటూ బాధగా ఫీల్ అయి అద్విక్ గురించి ఆలోచిస్తూ పడుకుంది. అద్విక్ పక్కనే అటువైపు వస్తున్న అనిరుద్ధిని చూసి ఏంట్రా సేవలు చేయడం అయిపోయిందా, ఇంకా ఇప్పటికైనా ఇంటికి వెళ్దామా అని అంటాడు. వెళ్దాం బ్రో, ఎలాగైనా డాడీకి తెలిసిపోయింది, మనం ఎలాగైనా ప్రిపేర్ అయి ఉన్నాం కదా అని అంటాడు. అద్విక్ ఆ మాటలకు నవ్వుతూ సరే పద అని ఇంటికి వెళ్తారు. చైత్ర బెడ్ సర్దుతూ ఉంటుంది. విక్రమ్ ఏదో ఈమెయిల్ చూస్తూ ఉంటాడు. విక్కీ ఎలాగైనా వాళ్ళని తిట్టే పని పెట్టుకోవని నాకు తెలుసు కాబట్టి వచ్చి పడుకో అని అంటుంది చైత్ర.
నేను పడుకోకుండా ఉన్నది వాళ్ళని తిట్టడానికో ఇంకా దేనికో కాదు. వాళ్ళు వచ్చాక తమరు వాళ్ళకి అన్నం పెట్టే వరకు పడుకోరు కదా, నీకు కంపెనీ ఇవ్వాలని ఉంటానని అంటాడు. అబ్బో సార్ గారికి ఎంత ప్రేమ అని బుగ్గలు లాగుతూ అంటుంది చైత్ర. నా ప్రేమ నీ కొత్తగా చూపించాలా ఏంటి, పెళ్ళైన దగ్గర నుండి చూపిస్తూనే ఉన్నాను కదా అని చిలిపిగా నవ్వుతూ తనని అతని మీద కూర్చోబెట్టుకుని అంటాడు విక్రమ్. చైత్ర విక్రమ్ మాటలకు నవ్వుకుంటూ అతని భుజం మీద వాలిపోయి మనం ఎప్పుడూ ఇలానే ఉండాలి విక్కీ అని అంటుంది. ఏంటే కొత్తగా మాట్లాడుతున్నావు అని అడుగుతాడు విక్రమ్. ఏమో విక్కీ తెలియదు, మనసంతా ఈ మధ్య అలజడిగా అనిపిస్తోంది. పిల్లల విషయంలో ఎందుకో భయంగా ఉందని అంటుంది చైత్ర. వాళ్ళ గురించి నీకు ఎందుకంత టెన్షన్, వాళ్ళు బాగానే ఉంటారని అంటాడు. అదే విక్కీ నాకు కూడా కావాలి, కానీ ఎందుకో భయం వేస్తోంది. ముఖ్యంగా నాకు దివి గురించి చాలా కంగారుగా ఉంది విక్కీ అని అంటుంది. విక్రమ్ దివి గురించి ఎందుకు కంగారుగా ఉందని అడుగుతాడు. తన జాతకం అత్తయ్య వాళ్ళు పూజారి గారికి చూపించారంట. తనకిప్పుడు అస్సలు బాగాలేదని చెప్పారు. మనకి దూరం అవుతుందని అన్నారు. అందుకే నాకు చాలా కంగారుగా ఉందని అంటుంది. విక్రమ్ నవ్వుతూ పిచ్చి బంగారం, ఇప్పుడు దివి మనకు దూరంగా ఉంది కదా, అదే ఆయన చెప్పి ఉంటారు. ఇవన్నీ నువ్వు విని మనసు పాడు చేసుకోకు, మన పిల్లలు చాలా హ్యాపీగా ఉంటారని అంటాడు విక్రమ్. చైత్ర హా అని అలానే విక్రమ్ ఎదలో పొదిగిపోతుంది. విక్రమ్ గుండెల మీద హాయిగా పడుకుంది చైత్ర. అది చూసి చిన్నగా నవ్వుతూ నీకు నా గుండె పిల్లో అయిపోయింది, గుండె చప్పుడు లాలిపాటైపోయింది, ఎప్పుడు నా గుండె చప్పుడు వింటూ ఉన్నా నిద్రలోకి జారుకుంటావని అనుకుని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి తనని సరిగ్గా పడుకోబెట్టి బయట చప్పుడు కావడంతో అద్విక్ ఇంకా అనిరుద్ధ్ వచ్చారని అర్థమై రూమ్ బయటకు వస్తాడు. అతను బయటకు వచ్చేసరికి అద్విక్ అనిరుద్ధ్ ఇద్దరు మెల్లగా వాళ్ళ రూమ్లోకి వెళ్ళడానికి ట్రై చేస్తూ కనిపిస్తారు. విక్రమ్ కన్నయ్య అని చిన్న అని గట్టిగా పిలుస్తాడు. ఇద్దరు దెబ్బకి స్ట్రైట్గా నిల్చొని ఆ సౌండ్ ఎట్నుంచి వస్తుందో అటు చూశారు. అద్విక్ హిహి అని నవ్వుతూ విక్కీ నువ్వు ఇంకా పడుకోలేదని అడుగుతాడు. అనిరుద్ కూడా అలానే నవ్వుతూ అవును డాడీ, నువ్వు ఇంతసేపు పడుకోకుండా ఉంటే ఎలా అని వాళ్ళ అన్నయ్యకి వత్తాసు పలుకుతూ అంటాడు. విక్రమ్ షార్ప్ లుక్స్ ఇస్తూ వేసిన వేషాలు చాలు, రేసింగ్కి ఎందుకు వెళ్ళారని అడుగుతాడు. నేను రానంటే వీడే డాడీ నన్ను తీసుకువెళ్ళాడని తమ్ముడి మీద మొత్తం వేస్తాడు అద్విక్. అనిరుద్ బిక్కమొహం వేసుకుని అది డాడీ ఫ్రెండ్కి మనీ ప్రాబ్లం వచ్చింది, రేస్లో గెలిస్తే ఆ మనీ వాడికి ఇవ్వొచ్చని అన్నయ్య మంచిగా రేసింగ్ చేస్తాడు కదా అని తీసుకువెళ్ళానంటాడు. విక్రమ్ ముందు ఇద్దరు వచ్చి తినండి అని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తూ అంటాడు. ఇద్దరు కూడా విక్రమ్ వెనకే వెళ్తారు. విక్రమ్ ఇద్దరు కూర్చోగానే వాళ్ళకి ప్లేట్లో ఫుడ్ పెడుతూ ఎవరు రేసింగ్లో గెలిచారు అయితే అని అడుగుతాడు. అనిరుద్ నవ్వుతూ ఇంకెవరు డాడీ, అన్నయ్యనే అని అంటాడు. వెరీ నైస్, అయితే కంపెనీ గురించి మానేసి రేసింగ్ సైడ్ వెళ్ళు కన్నయ్య అంటాడు విక్రమ్. లేదు డాడీ, నాకు అంతగా దాని మీద ఇంట్రెస్ట్ లేదు, ఇప్పుడు కూడా చిన్న బాగా రిక్వెస్ట్ చేశాడని వెళ్ళానంటాడు అద్విక్. నీ ఫ్రెండ్కి ప్రాబ్లం అయితే నన్ను అడిగితే ఇస్తాను కదా, ఎందుకింత రిస్క్ తీసుకోవడం అని అనిరుద్ధిని చూస్తూ అడుగుతాడు విక్రమ్. వాడు అలా ఊరికే ఇస్తే తీసుకోడు డాడీ, అందుకే అన్నయ్యని వాడినిద్దరిని రేస్లో వెళ్ళేలా చేశానని అంటాడు అనిరుద్. విక్రమ్ నవ్వి మీరు చేసింది మంచి పని, బట్ ఇలా ఇంకోసారి చేయకండి, మీకే ప్రాబ్లం అవుతుందని సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇద్దరు అలాగే అని తలూపుతారు. ఇంకా వెళ్ళి పడుకోండి, గుడ్ నైట్ అని చెప్పేసి వెళ్తూ ఉంటే ఇద్దరు ఒకేసారి హక్ చేసుకొని thanks daddy అని అంటారు. విక్రమ్ నవ్వి ఇంకోసారి వెళ్ళకండి, మీ మమ్మీ ఫీల్ అవుతుంది అని అంటాడు. ఇద్దరు అలాగే డాడీ అని చెప్పి నవ్వుతూ గుడ్ నైట్ అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఛా, అక్కడ వాడు నా పని అవనివ్వడం లేదు, ఇక్కడ వీడి రేసింగ్ గెలవనివ్వలేదని చిరాకు పడుతూ ఉంటాడు వినయ్. ఏమైందిరా అని అడుగుతాడు వినయ్ ఫ్రెండ్. ఏమవ్వడం ఏంట్రా, చూశారు కదా ఈ రోజు రేసింగ్లో ఎంత దారుణంగా ఓడిపోయాను అని అసహనంగా అంటాడు వినయ్. దానికి ఫ్రెండ్ అంతగా ఫీల్ అవ్వాలా మామా, ఇది కాకపోతే ఇంకోసారి అవ్వొచ్చులే అని అంటాడు ఫ్రెండ్. రేయ్ నోరు ముయిరా, నీకు తెలియదు, అర్థం కూడా కాదని నా బాధ అంటాడు. ఏంటో అంత బాధ అని అడుగుతాడు ఫ్రెండ్. నీకు తెలియదురా, ఈ బావ మరుదులు నన్ను మానసికంగా చాలా టార్చర్ చేశారు. ఆ టార్చర్ నేను ఇప్పటికీ అనుభవిస్తున్నానంటాడు. అసలు వాళ్ళు ఏం చేశారా అని అడుగుతాడు ఫ్రెండ్. ప్రతి విషయంలో నాకు పోటీగా వస్తారు, ఎప్పుడూ నాకన్నా ముందు ఉంటూ నా ఫేమ్ మొత్తం లాగేసుకున్నారు. ఇంట్లో కూడా నాకు వాల్యూ లేకుండా చేశారు. ఇంకా అద్విక్ గారి చెల్లెలు దివి నన్నే కొట్టింది, వీళ్ళని ఊరికే వదిలే ప్రసక్తి లేదని కోపంగా అంటాడు. మరి ఏదైనా ప్లాన్ చేసుకున్నావా అని అడుగుతాడు ఫ్రెండ్. హహా అని నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కాలచక్రం గిరున తిరిగింది. అద్విక్కి అద్దుని కలిసే అవకాశం దొరకలేదు. అద్దు ఇవ్వలేదు. మను ఆఫీస్కి వెళ్ళడం స్టార్ట్ చేసింది. మధు జస్ట్ మనుని ఒక ఎంప్లాయీలానే చూస్తూ ఉన్నాడు. అనిరుద్ మాట్లాడాలనుకున్న చిన్నారి ఛాన్స్ ఇవ్వడం లేదు. ఇంకా మన దివి ధీరజ్తో రోజు ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. హాస్పిటల్లో వర్క్ ఉండడం వల్ల ధీరజ్ని కలిసే అవకాశం దొరకలేదు. ధీరజ్కి ఏదో గిల్టీగా అనిపిస్తున్నా కోపం దానికంటే ఎక్కువగా ఉండడంతో దివిని ఎలా ట్రాప్ చేయాలని ప్లాన్ చేసుకున్నాడు. అతనికి ముంబైలోని డీసీపీగా పోస్టింగ్ వచ్చింది. ఆ విషయం ముందుగా దివికి చెప్పాలనిపించి ఫాస్ట్గా హాస్పిటల్కి వెళ్తాడు. దివి అక్కడ ఉన్న డాక్టర్స్తో మాట్లాడుతూ వార్డు నుంచి బయటకు వస్తుంటే ధీరజ్ ఫాస్ట్గా వెళ్ళి తనని హత్తుకున్నాడు. అతను సడన్గా అలా హక్ చేసుకునేసరికి షాక్ అయింది. బొమ్మలా బిగుసుకుపోయింది. తన చుట్టూ ఉన్న డాక్టర్స్ ఆశ్చర్యంగా చూశారు. దివి బావా అని సిగ్గుగా అంటుంటే ధీరజ్ని దూరం జరుపుతూ ఉంటుంది. ధీరజ్ చుట్టూ ఉన్నది పట్టించుకోకుండా సంతోషంగా దివి I'm very happy, నాకు డీసీపీగా పోస్టింగ్ వచ్చిందని బుగ్గ మీద ముద్దు పెడతాడు. దివి హ్యాపీగా ఫీల్ అవుతూనే సిగ్గుపడుతూ బావా అందరూ మనల్ని చూస్తున్నారని అంటుంది. ధీరజ్ చుట్టూ ఉన్న వాళ్ళని గమనించి సారీ సారీ అని అంటాడు. డాక్టర్స్ వాళ్ళని చూసి ముసిముసిగా నవ్వుతూ దివి you carry on, మేము వెళ్తామనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ధీరజ్ దివి చేపట్టుకుని అక్కడి నుంచి బయటకు తీసుకువెళ్తాడు. దివి బయటకు వచ్చాక ధీరజ్ని హక్ చేసుకుని కంగ్రాట్స్ బావా అని నవ్వుతూ అంటుంది. ధీరజ్ thank you దివి అని తనని హత్తుకుంటాడు. ఈ విషయం అత్తయ్య మామయ్య వాళ్ళకి చెప్పావా, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని అంటుంది దివి. లేదు ఇంకా చెప్పలేదు, ముందు నీతోనే చెప్పాలనిపించి ఇక్కడికే వచ్చేసానని అంటాడు. సరే పద ఇప్పుడు వెళ్ళి కాల్ చేసి చెప్దామని అక్కడ ఉన్న బెంచ్ మీద వెళ్ళి కూర్చుంటారు. ధీరజ్ దివి చెప్పడంతో హర్ష కాల్ చేస్తాడు. హలో ధీరజ్ ఎలా ఉన్నావురా అని ప్రేమగా అడుగుతుంది హర్ష. ధీరజ్ తల్లి వాయిస్లో బెంగ తెలుస్తుంటే నేను బాగున్నాను మమ్మీ, మీరెలా ఉన్నారు, డాడీ నానమ్మ తాతయ్య ఎలా ఉన్నారని మెల్లగా అడుగుతాడు.
మేం బాగున్నాంరా, నువ్వే ఎలా ఉన్నావో అని నా దిగులు అని అంటుంది హర్ష. నాకేంటమ్మా, నేను బాగానే ఉన్నాను, మీకు ఒక విషయం చెప్పాలని ఫోన్ చేశానంటాడు ధీరజ్. ఏం నాన్న అని అడుగుతుంది హర్ష. ధీరజ్ ఏదో చెప్పేలోపు హర్ష హర్ష అని కిట్టు గొంతు వినగానే ధీరజ్ ఒక నిమిషం నాన్న, బావ పిలుస్తున్నాడని ఫోన్ని హోల్డ్లో పెడుతుంది హర్ష. కిట్టు ఎవరు ఫోన్ చేసిందని అడుగుతాడు. ధీరజ్ అని మెల్లిగా అంటుంది హర్ష. సరే మాట్లాడని అతను ఏదో ఫైల్ చూస్తూ ఉంటాడు. హర్ష ఫోన్ హోల్డ్ నుంచి తీసేసి ఆ చెప్పు నాన్న అంటుంది. మమ్మీ డాడీ కూడా పక్కనే ఉన్నాడా అని బెంగగా అడుగుతాడు ధీరజ్. హర్ష కిట్టుని చూస్తూ ఆ అని అంటుంది. మమ్మీ స్పీకర్ ఆన్ చేసి పెట్టవా, నేను చెప్పేది నువ్వు డాడీ ఇద్దరు వినాలంటాడు ధీరజ్. కానీ నాన్న బావ నీ మీద అని అంటుంటే ప్లీజ్ మమ్మీ అని ధీరజ్ అనడంతో స్పీకర్ ఆన్ చేస్తుంది హర్ష. బావ ధీరజ్ ఏదో చెప్తాడంట విను అంటుంది. కిట్టు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. హర్ష చెప్పు కన్నా అంటుంది. డాడీ ఎలా ఉన్నావని మెల్లగా ప్రేమగా అడుగుతాడు ధీరజ్. ఆ మాటకి కిట్టు కరిగిపోతాడు. ధీరజ్తో మాట్లాడాలని అనుకుంటాడు కానీ మనసుని అదుపు చేసుకుంటూ ఉంటాడు. ధీరజ్కి కిట్టు నుండి ఎలాంటి రెస్పాన్స్ రాకపోయేసరికి బాధగా కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేస్తాయి. అవి చూసిన దివి బాధగా ధీరజ్ భుజం మీద చెయ్యేసి కంట్రోల్ అన్నట్టు చూస్తుంది. ధీరజ్ అని, డాడీ నువ్వు నాతో మాట్లాడకపోయినా నా గురించి ఆలోచిస్తూ ఉంటావని నాకు తెలుసు, నన్ను ఎప్పుడూ కేర్ చేస్తావని తెలుసు, బట్ ఇంకా ఎన్ని రోజులు నా మీద ఇలానే కోపంగా ఉంటావు, నాతో మాట్లాడే రోజు ఎప్పుడు వస్తుందని బాధగా అడుగుతాడు. హర్ష చెప్పాల్సిన విషయం చెప్పకుండా ఈ అతిగా మాట్లాడడం ఎందుకు, అదేదో నువ్వే మాట్లాడుకో అని అంటాడు కిట్టు. ధీరజ్ ఆ మాటకి బాధగా ఫీల్ అయ్యి మమ్మీ డాడీ నాకు ముంబై సిటీకి డీసీపీగా పోస్టింగ్ చేశారని అంటాడు. హర్ష ఆ మాటకి నిజంగానా నాన్న అని ఆనందంగా అంటుంది. ఆ మాట కిట్టు కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. పిల్లలు ఒక మంచి పొజిషన్లోకి వచ్చారంటే ఏ తల్లిదండ్రులైనా సంతోషపడకుండా ఎందుకుంటారు? ధీరజ్ అవును మమ్మీ, నెక్స్ట్ వీక్ రిపోర్టింగ్ అని అంటాడు. చాలా హ్యాపీగా ఉందన్నా అంటుంది హర్ష. డాడీ మీకు ఈ విషయం ఆనందాన్ని ఇస్తుందని అని అనుకుంటున్నాను, మీరు నాతో మాట్లాడే రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నాను, ఇంకా నా శిక్ష వేయకండి అని బాధగా అనేసి మమ్మీ నానమ్మకి తాతయ్య కూడా ఈ విషయం చెప్పు బాయ్ అని ఇంకేం మాట్లాడకుండా కాల్ కట్ చేశాడు ధీరజ్. ధీరజ్కి చాలా బాధగా ఉంది. ధీరజ్ అలా చూసేసరికి దివికి బాధగా అనిపించి అతన్ని తన గుండెలకు హత్తుకుని వెన్ను నిమురుతూ ఉంది దివి. హర్ష ధీరజ్ మాటలకి బాధగా ఫీల్ అవుతూ ఎన్ని రోజులు ఇలా ఉంటావు బాబా, పాపం వాడు ఎంతగా బాధపడుతున్నాడు, అయినా నీ మనసు కరగడం లేదా అని అడుగుతుంది. వాడి మీద నేను ఎంతగా నమ్మకం పెట్టుకున్నాననేది నీకు తెలుసు, అలాంటిది వాడు ఒకరి ప్రాణాలు పోవడానికే కారణమయ్యాడు, ఎలా క్షమిస్తాను అనుకున్నా వర్ష అంటాడు. కానీ బాబా వాడికి ఆ విషయం కూడా తెలియదు, వాడికి తెలియని విషయంపై వాడిని శిక్షించడం కరెక్ట్ కాదని బాధగా అంటుంది హర్ష. వాడికి తెలియదు కానీ నాకు తెలుసు కదా, ఇంకా నేను వేసే శిక్ష చాలా చిన్నదంటాడు కిట్టు. అయితే ఇలా ఎన్ని రోజులు నా కొడుకు మీద ఇలా పంతాన్ని సాధిస్తారని బాధగా అంటుంది హర్ష. ఇది పంతమని నువ్వు అనుకుంటున్నావు హర్ష, కానీ బాధ అని నేను అనుకుంటున్నాను, నాకు మాత్రం వాడితో మాట్లాడాలని ఉండదా చెప్పు అంటాడు. అంటే ఇలా ఏళ్లపాటు మాట్లాడకుండా ఉండరు, వాడు ఎంతగా బాధపడుతున్నాడో మీకెందుకు అర్థం కావడం లేదని అంటుంది బాధగా హర్ష. వాడు గనక చేసిన తప్పుకి పశ్చాత్తాపడితే నేను తప్పకుండా మాట్లాడేవాడిని, కానీ వాడికి ఆ గిల్టీనెస్ కొంచెం కూడా లేదు, అందుకే నేను మాట్లాడడం లేదని అంటాడు కిట్టు. చూస్తాను ఇంకా ఎన్ని రోజులు మీరు ఇలా ఉంటారు అని బాధగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది హర్ష. వాడు బాధపడుతుంటే తల్లిగా నీ మనసు తల్లడిల్లిపోతుంది అని నాకు తెలుసు హర్ష, కానీ వాడు పూర్తిగా మారాడనే నమ్మకం నాకు కలిగే వరకు నేను ఇలానే ఉంటానని అనుకుంటాడు కిట్టు. మను రోజులాగానే ఆఫీస్కి వెళ్తూ తన రూమ్లో ఉన్న మధు కోట్ చూసి, ఈ కోట్ ఆయనకి ఇచ్చేస్తే బెస్ట్ కదా, ఇలా నా దగ్గర పెట్టుకోవడం మంచిది కదనుకుని కోట్ని తన బ్యాగ్లో పెట్టుకుని ఆఫీస్కి బయలుదేరుతుంది. తను ఆఫీస్కి వెళ్ళగానే తన ప్లేస్లో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడప్పుడు మధు క్యాబిన్ వైపే చూస్తూ అతను వచ్చాడా రాలేదా అని గమనిస్తూనే ఉంటుంది. ఎప్పుడు టైంకే వచ్చే మధు ఆ రోజు ఎంతసేపటికి రాకపోయేసరికి మేనేజర్ దగ్గరికి వెళ్తుంది మను. మను, సార్ ఒక ఫైల్ ఎండి గారు సైన్ కావాలి, ఆయన ఎప్పుడు వస్తారని అడుగుతుంది. సార్ ఈరోజు రావడం లేదు మేడం అని అంటాడు మేనేజర్. ఎందుకని అడుగుతుంది మను. సార్ హెల్త్ కొద్దిగా డిస్టర్బ్ అయింది, అందుకే ఆయన రాలేదని అంటాడు. మను ఆ మాట వినగానే కంగారుగా సార్కి ఏమైందని అడుగుతుంది. మేనేజర్ మను కంగారు గమనించకుండా ఫీవర్ వచ్చింది మేడం అని అంటాడు. అసలు సార్ ఎక్కడుంటారని అడుగుతుంది మను. ఆయన కంపెనీ గెస్ట్ హౌస్లో ఉంటారని ఏదో ఏరియా పేరు చెప్తారు మేనేజర్. మను మనసు అలజడిగా అనిపిస్తుంటే సార్ నాకు ఈరోజు లీవ్ కావాలని అంటుంది. ఎందుకు మేడం ఏమైందని అడుగుతాడు మేనేజర్. కొంచెం పర్సనల్ వర్క్ ఉంది సార్, అదే ఎండి గారు చెప్పి అడగాలనుకున్నాను కానీ ఆయన లేరు కదా అని అంటుంది మను. ఓకే మేడం, మీరు నాకు లెటర్ మెయిల్ చేసి వెళ్ళండి అని అంటాడు మేనేజర్. ఆ మాట వినగానే మను ఫాస్ట్గా అక్కడి నుంచి తన ప్లేస్కి వెళ్ళిపోయి లెటర్ని మెయిల్ చేసి క్యాబ్ బుక్ చేసుకుని మధు ఉండే గెస్ట్ హౌస్కి బయలుదేరుతుంది. మధు అతని గెస్ట్ హౌస్లో హెడేక్గా ఉండడంతో కాఫీ పెట్టుకుని సోఫాలో కూర్చొని తాగుతూ ఉంటాడు. ఎవరో క్లయింట్ ఫోన్ చేసి టెండర్స్ గురించి అడగడంతో మేనేజర్కి కాల్ చేస్తాడు. ఆ సార్ చెప్పండి అంటాడు manager. Supply tenders file complete అయిందా అని అడుగుతాడు మధు. లేదు సార్, ఆ ఫైల్ వనస్విని గారు డీల్ చేస్తున్నారు, రేపు కంప్లీట్ చేస్తానన్నారు అన్నాడు మేనేజర్. ఈ రోజు ఏమైంది అని అడుగుతాడు మధు. సార్ మేడం గారు లీవ్ తీసుకున్నారని అంటాడు మేనేజర్. మధు లీవ్ తీసుకుందా అని అనుకుంటుంటే అప్పుడే కాలింగ్ బెల్ రింగ్ అవుతుంది. ఓకే నేను మళ్ళీ మీతో మాట్లాడతానని మధు వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. అక్కడ మను ఉండడం చూసి షాక్ అవుతాడు. మను మధు డోర్ తీయగానే కంగారుగా అతని నుదుటి మీద చేయి పెట్టి మీ కొంట్లో బాగాలేదంట కదా, ఇప్పుడు ఎలా ఉందని అడుగుతుంది. చిన్నారి అనిరుద్ ఇద్దరు కాలేజీకి బయలుదేరారు. ఎలాగైనా ఈరోజు దీంతో మాట్లాడి తాడో పేడో తేల్చుకోవాలి, అసలు నాకు మాట్లాడే అవకాశం ఇవ్వడం లేదు అని అనుకుని కాలేజ్ సైడ్ కాకుండా వేరే రూట్లో వెళ్తాడు అనిరుద్. చిన్నారిది గమనించి షార్ట్ కట్ ఏమో అనుకుంటుంది, కానీ మళ్ళీ ఏదో అనుమానం వచ్చి మన కాలేజ్ ఇటువైపు కాదు కదా అని అడుగుతుంది. అనిరుద్ బైక్ డ్రైవ్ చేస్తూ అవును కాదు అని అంటాడు. మరెందుకు ఈ రూట్లో తీసుకువెళ్తున్నావని కంగారు అడుగుతుంది చిన్నారి. నేను కిడ్నాప్ చేద్దామని తీసుకువెళ్తున్నానని వెటకారంగా అంటాడు అనిరుద్. చిన్నారి భయంగా ఏంటి కిడ్నాప్ చేస్తారా, ఎందుకు, మీకేం కావాలి, ముందు మీరు బైక్ ఆపండి అని అంటూ ఉంటుంది.
అనిరుద్ కొంచెం దూరం వెళ్ళాక బైక్ ఆపుతాడు. చిన్నారి చుట్టూ చూసి కిందకు దిగి ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు అని అడుగుతుంది. అనిరుద్ ఆమె వైపు చూస్తూ బైక్ దిగి ఆ నేను రేప్ చేద్దామని తీసుకొచ్చానంటాడు. ఆ అని ఆశ్చర్యంగా నోరు తెరిచి చూసింది చిన్నారి. అనిరుద్ ఏ నోర్మి, అంత సీన్ లేదులే ఇక్కడ, నీతో మాట్లాడాలని తీసుకొచ్చానంటాడు. చిన్నారి ఆ మాట కాస్త కుదుట పడుతుంది. చిన్నారి మాట్లాడడానికి ఇంత దూరం తీసుకురావాలా, ఇంట్లో మాట్లాడుకునే వాళ్ళం కదా అని అంటుంది. చ మాకు తెలియదు మరి ఇంట్లో మాట్లాడుకోవచ్చని వెటకారంగా అంటాడు అనిరుద్. చిన్నారి అతని వాలకం చూసి ముందు ఇక్కడి నుంచి వెళ్దాం పదండి అంటుంది. ఆ నో, నేను మాట్లాడేది నువ్వు వినేంత వరకు, నాకు నీ నుండి సమాధానం దొరికేంత వరకు వెళ్ళేదే లేదు అని అంటాడు అనిరుద్. అయితే ఫాస్ట్గా చెప్పండి, నేను ఆన్సర్ చెప్తాను, మనం వెళ్ళిపోవచ్చని అంటుంది చిన్నారి. ధీరజ్కి చాలా బాధగా ఉంది. ధీరజ్ని అలా చూసేసరికి దివికి బాధగా అనిపించి అతన్ని తన గుండెలకు హత్తుకొని వెను నిమురుతోంది. రిలాక్స్ బావా, నువ్వు బాధపడడం చూసి నాకు ఎలానో ఉంది. మామయ్య కూడా నువ్వు ఇంత హై పొజిషన్లో ఉన్నావని చాలా సంతోషంగా ఉంటుందని వెను నిమురుతూ అంటుంది దివి. ధీరజ్ కొంచెం రిలాక్స్ అయ్యి దివి నుంచి దూరం జరిగి, హా డాడీకి నేనంటే ఎప్పుడు ఇష్టమే, నేను ఈ పొజిషన్లో ఉన్నారని గర్వపడతారు, కానీ నాతో ఆయన మాట్లాడితే నా సంతోషం ఇంకా పెరుగుతుంది కదా అని అంటాడు. దివి ధీరజ్ ఫీలింగ్స్ అర్థం చేసుకుని చూస్తూ ఉండు బావా, కొన్ని రోజుల్లో మావయ్య నీతో మాట్లాడతారని అంటుంది. నేను ఆ రోజు కోసమే ఎదురు చూస్తూ ఉన్నాను అని చిన్నగా నవ్వుతూ అంటాడు. కానీ ఇలా అవడానికి కారణమైన నిన్ను మాత్రం నేను క్షమించలేను దివి. నేను ఎంత బాధపడుతున్నానో అంతకంతా నువ్వు కూడా బాధపడేలా చేస్తాను. దానికి టైం కూడా వచ్చేసింది. త్వరలో నువ్వు ఎవరికీ చెప్పుకోలేని బాధని నీకు పరిచయం చేయబోతున్నానని అంటూ మనసులో అనుకుంటాడు ధీరజ్. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.